హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు చక్కగా పూజ ముగించుకుని ఏం చేద్దామా అని, బ్రేక్ఫాస్ట్కి ఏం చేద్దామని ఆలోచించుకుంటే, నిన్నటి పిండి ఉంది కదండి, మినపట్టు పిండి, అది మిగిలిపోతే ఏం చేయాలని ఆలోచించుకున్నాను. అప్పుడు మనం పూర్వకాలంలో అమ్మమ్మలు ఎంతో ఇష్టంగా చేసే puli bhogaralu అంటారండి. దాన్ని ఇప్పుడు మీకు తయారు చేసే విధానం ఏంటో మీకు చెప్తాను. ఈ puli bhogaralu అంటే ఎంత ఇష్టమోనండి మా ఇంట్లో అందరికీ. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో చాలా చక్కగా తయారు చేసేవారు. ఇదివరకు రోజుల్లో గ్యాస్ స్టవ్ ఉన్నా కూడా కుంపటి పొయ్యి అనేవారండి. బొగ్గులు వేసి కుంపటి పొయ్యి మీద వెలిగించి చక్కగా దాని మీద పెన్నం పెట్టి ఎంత శ్రమ అని లేకుండా చక్కగా ఈ puli bhogaralu తయారు చేసి మా పెద్దమ్మ మా పెద్దమ్మగారు అయితే ఎంతో ఇష్టంగా మాకు పంపించేవారు. ఆ రోజులన్నీ ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ వలన మనకి గుర్తొస్తున్నాయి. మా పెద్దమ్మ సు శుభ్రంగా ఉండడం అంటే మా పెద్దమ్మ నుంచే మేము నేర్చుకున్నామండి. వాళ్ళ ఇల్లు ఎంత నీట్గా ఉండేదో అది ఇప్పటికీ నేను మర్చిపోలేనండి. మా పెద్దమ్మ నుంచే మేము చాలా మంచి అలవాట్లు నేర్చుకున్నామని చెప్పాలి. మా అమ్మగారికి మా పెద్దమ్మ అంటే చాలా ఇష్టం. అలాగే మా అమ్మగారు ఎలా ఇష్టంగా చూపించేవారో అలాగే మేము అక్క చెల్లెలు ఎంతో ఇష్టంగా ఉంటాం. ఈ ఫ్లవర్ వేజ్ నేను కొన్నప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి కొన్నానండి. అదే మీకు చెప్పాను కదా, నైంటీ నైన్ రూపీస్కి నేను కొన్న ఫ్లవర్ వేజ్ ఎలా ఉందో. ఈ ఫొటోస్ చూసారా? ఈ ఫొటోస్ గురించి మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా అడుగుతారు, అబ్బాయి ఫొటోస్ ఎంత బాగున్నాయి, ఎవరు తీయించారు, ఎవరు చేయించారని. గిరి అని చెప్పాను కదండి, తను చేయించాడు రాజమండ్రిలో. మా వారి కజిన్ బ్రదర్ అండి గిరి. తను ఏ ఏ హెల్ప్ అడిగినా చక్కగా చేసి పెడతాడు. అందుకే తన అంటే మాకు చాలా గౌరవం. అలాగే మా మరిది కానీ అలాగే గిరి కానీ ఎప్పుడూ నన్ను వదిన వదినమ్మ అని సంబోధిస్తారు. నాకు అప్పుడు ఎంతో గర్వంగా ఫీల్ అవుతాను, వదినమ్మ సీరియల్లో వదినమ్మలాగా. ఇప్పుడు నేను puli bhogaralu కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి అది తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. మనం మినపట్టు తయారు మినపట్టు తయారు చేసుకున్నాక మిగిలిన పిండిని ఒక రోజున్నా కూడా మనకి పులి బొంగరాలకి చాలా బాగుంటుందండి. దానిలో మనం కొంచెం పసుపు ఎక్కువగా చేర్చుకుని అలాగే కరివేపాకు మాత్రం మెయిన్గా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకుంటే చక్కగా దీంట్లో కలుపుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన ఈ పులి బొంగరం చాలా బాగుంటుంది. మొదట మనం పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. వంట సోడా కూడా వేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఇలా వేసుకున్న ఈ పిండి చక్కగా మనం మధ్యలో ఆపేసాను కదండి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పులి బంగారాల గురించి చెప్పడం. మా పెద్దమ్మ వాళ్ళ పులి బంగారాలు చక్కగా మాకు పంపించినప్పుడు మేము ఎంత ఇష్టంగా తినేవాళ్ళము. ఆ రోజులే గుర్తు, ఆ రోజులే వేరు కదండి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోంచి మాకు అలాగే ఏవైనా సరే మేము మేము ఎంతో ఇష్టపడతామని మాకు ఇష్టమైనవన్నీ మా పెద్దమ్మ చేసి పంపేది. అలాగే మా అమ్మగారు కూడా చక్కగా మా ఇంటి నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పంపించేవారు. ఆ బంధాలే వేరండి అప్పట్లో. అలాగే పులి బంగారాల్లోకి చక్కగా రోట్లో దంచుకునే కారం అయితే చాలా బాగుంటుందండి. అది వాటికి కావలసిన పదార్థాలు ఏమిటంటే పచ్చిమిర్చి ఒక ఆరేడు కాయల్ని నూనెలో వేపుకుని ఇలా సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండు, ఉప్పు. ఈ పిండిలో చక్కగా మనం ఉప్పు, పసుపు, పచ్చిశనగపప్పు, నానబెట్టిన పచ్చిశనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. కరివేపాకు
కరివేపాకు మనకి వేయడం వలన చక్కటి వా వాసనతో ఇవి ఎంతో రుచిగా ఉంటాయి. చక్కగా ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలి. పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే.
చక్కగా ఎల్లో కలర్లో వస్తాయి. పొట్టు మినపప్పుతో చేసిన ఈ పులి బంగారాలు ఎంత రుచిగా ఉంటాయో మనం మాటల్లో చెప్పలేమండి. ఇంతవరకు నా వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే మీకు నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు చేరుకుంటాయండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
చక్కగా ఈ పులి బొంగరాల పిండిని ఇలాగా కలుపుకుని మనం పెన్నం మీద కంటే మూకుడులో వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఈ బౌల్ చూసారండి, ఇది మా అమ్మగారు ఎప్పుడు కొన్నారంటే, మా అమ్మగారు ఎప్పుడూ స్టీల్ సామాన్లు ఎంతో ప్రత్యేకంగా కొనేవారు. అది ఎప్పుడో మా అమ్మగారు నాకు ఇచ్చిందండి సెట్. ఇవి చక్కగా మూడు బౌల్స్ వస్తాయి. ఇది స్మాల్ సైజు, ఇంకా టూ సైజెస్ పెద్దవి ఉన్నాయి. మా అమ్మగారు స్టీల్ సామాన్లు అంటే ఎంతో ప్రత్యేకంగా కొనేవారు. మూకుడు పె ఇలాగ దలసరి మూకుడు పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని అది వేడెక్కాక ఫస్ట్ హైలో పెట్టుకుని వేడెక్కాక తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. చక్కగా వేడెక్కాక దానిలో మనం చక్కగా ఇలా మూకుడులోకి ఈ పిండిని వేసుకుని నెమ్మదిగా మనం ఒక్క నిమిషం కాలనివ్వాలి. ఇలా పిండి వేశాక పైన చక్కగా మనం ఒక ప్లేట్ని మూతగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ఒక నిమిషంలో చక్కగా కాలిపోతుందండి. అలా మూత తీసి చూసుకుంటే చక్కగా ఎంతో రుచికరమైన పులి బొంగరం మనకి రెడీ అవుతుంది. ఈ పులి bhogaralu చూడడానికి ఎంత బాగుంటాయో టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. అమ్మమ్మ కాలంలో వంట అంటే ఇదే కదండి. ఎంతో ఆరోగ్యకరమైన ఈ పులి bhogaralu మీరు కూడా తయారు చేసుకుని నాకు మీకు ఎలా కుదిరినాయో నాకు చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
దీనిలోకి పుట్నా పుట్నాల చట్నీ, అలాగే మన రోటి పచ్చడి అని చెప్పాను కదండి, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉప్పు చక్కగా రోట్లో దంచుకున్నా పర్వాలేదు, మిక్సీలో మరీ మెత్తగా వేసుకోకుండా ఇలాగా కొంచెం పలుకులుగానే ఉండేటట్టు వేసుకోవాలి. ఇవి చూసి మీరు మీకు నచ్చినాయండి, నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Super, thank you.